శ్రీమాత్రే నమః. దేహినోస్మాన్ యదా దేహే కౌమారం యౌవనం జరా తదా దేహాంతర ప్రాప్తిః ధీరస్తత్ర న ముహ్యతి. జీవాత్మకు ఈ దేహమునందు కౌమారము, యౌవనం, వార్ధక్యం ఉన్నట్లే మరియొక దేహప్రాప్తియు కలుగును. ధీరుడైన వాడు ఈ విషయమున మోహితుడు కాడు.
వెలుగు రేఖల వారు తెలవారు జామొచ్చి ఎండ ముగ్గులు పెట్టంగా, చిలక ముక్కుల వారు చీకటితోనే వచ్చే చిగురు తోరణం కట్టంగా, మనవలనెత్తే తాత మగవాడై వచ్చానే మందార పువ్వంటి మా బామని అమ్మమ్మని. నోమీ నో మన్నలార నో మన్నలాలో సందమామ సందమామ, నోచే వారింటిలో నా పూచే పొన్నాల బంతి సందమామ సందమామ, పండంటి ముత్తైదు సందమామ, పసుపు బొట్టంత మా తాత సందమామ. నోమీ నో మల్లలార నో మన్నలాలో సందమామ సందమామ, నోచే వారింటిలోన పూచే పొన్నాల బంతి సందమామ సందమామ. కూర్చొని చెరిగే చేతి కురులపై తుమ్మెదలాడే ఓలాల తుమ్మెదలాడే ఓలాల, కుందిని దంచే నాతి దరువుకే గాజులు పాడే ఓలాల ఓలాలా ఓలాల, గంధం పూసే మెడలో తాళిని కట్టేదెవరే ఇల్లాల కట్టేదెవరే ఇల్లాల, మెట్టినింటిలో మట్టెల పాదం తొక్కిన ఘనుడే ఏలాల ఏలాలా ఏలాలా ఏలాలో ఏలాల, దివిటీన చుక్కల్లో దివినేలు మామ సందమామ సందమామ, గగనాల రథమెక్కి దిగి వచ్చే దీవించు సందమామ సందమామ, నోమీ నో మన్నలాల నో మన్నలాలో సందమామ సందమామ, నోచే వారింటిలోన పూచే పొన్నాల బంతి సందమామ సందమామ. ఆ పైన ఏముంది ఆ మూల గదిలోన, ఆరు తరముల నాటి ఓ పట్టే మంచం, తొలి రాత్రి మలి రాత్రి తొంగల్ల రాత్రి ఆ మంచమే పెంచే మీ తాత వంశం. అరవై ఏళ్ళ పెళ్ళి అరుదైన పెళ్ళి, మరలి రాని పెళ్ళి మరుడంటి పెళ్ళి. ఇరవై ఏళ్ళ వాడు మీ రాముడైతే పదహారేళ్ళ పడుచు మా జానకమ్మ. నిండా నూరేళ్ళంట ముత్తైదు జన్మ, పసుపు కుంకుమ కలిపి చేశాడు బ్రహ్మ. ఆనందమానందమాయని మా తాతయ్య పెళ్ళి కొడుకాయని, ఆనందమానందమాయని మా నానమ్మ పెళ్ళి కూతురాయని.
ఓం నమః శివాయ.